Hi friends, welcome back to our channel Farmer Shiva. Friends, మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, దానికైతే క్షమించండి. దానికి కారణం ఏంటనేది లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. ఏంటంటే మనకైతే ఇంకా ట్రాక్టర్ వర్క్ అయితే అయిపోలేదు. సో అందుకోసం అని చెప్పేసి అయితే ఈసారి డ్రైవర్ను పెట్టలేదు, నేనే దున్నుతున్నా. సో అందుకోసం అని చెప్పేసి మనకు ఇటు దున్నడం కానీ ఇటు వీడియోస్ తీయడం కానీ సెట్ అయితే లేదు. సో అందుకే మన ఛానల్లో అయితే వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఈ ఒక్కసారికి అయితే క్షమించండి. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మన వీడియో ఏంటంటే ట్రాక్టర్ ఉన్న వాళ్ళకు రైతుల నుంచి వెళ్ళి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, అదేవిధంగా మనం పొలం దున్నిన తర్వాతకి రైతులు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఎట్లుంటుంది అనేటువంటి ఆ విషయాలను అయితే ఈరోజు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నాకు ఎదురైనటువంటి అనుభవాలను, నా పట్ల రైతులు ప్రవర్తించినటువంటి ప్రవర్తన అయితే ఈరోజు మీకైతే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఈ రోజుతోనైతే మన ట్రాక్టర్ అయితే దున్నుడు అయిపోతుంది. మనకు స్టార్టింగ్ అయితే మా పొలంతోనే దున్నుడు స్టార్ట్ చేసిన, లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ మా పొలంతోనే ఎండ్ చేయడం జరుగుతుంది. అంటే ఫస్ట్ దున్నింది అయిపోయింది, కాకపోతే ఇంకో కాడ కొంచెం ఉండే, సో దాంతోనైతే ఈరోజు ఎండ్ అయిపోతుంది. ఈ యాసంగి సీజన్లో అన్నదాతల నుండి వెళ్ళి నాకు ఎదురైనటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే మీతోనైతే ఈరోజు షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏంటంటే చాలామంది అన్నదాతలు అయితే అందరికంటే ముందు నాటేయాలి, అందరికంటే ముందు మనది అయిపోవాలి అని చెప్పేసి అయితే ఫస్ట్ సాల్ అయితే దున్నించుకుంటారు. ఫస్ట్ వాటర్ పెడతారు. వాటర్ పెట్టిన తర్వాత మనం ఒక సాలు కొడతాం కదా, ఒక సాలు కొట్టిన తర్వాత ఏం చేస్తారు కదా అంటే వాళ్ళకి ఏమైనా పని ఉండో లేకపోతే కరెంటు కరెక్ట్గా రాకనో ఏం చేస్తారు అని అంటే సెకండ్ సాలు కొట్టేసరికి అందులో వాటర్ ఉండవు. అదొక రకం. అంటే కొంతమంది అన్నదాతలు ఆ విధంగా చేస్తున్నారు. అయితే సెకండ్ సాల్ కొట్టేసరికి మనకు వాటర్ ఉండకపోవడం వల్ల పొలం అంతా ఎట్లయితుందని అంటే మనకు ముద్దలు ముద్దలుగా, అంటే కాయలు కాయల టైప్లో వస్తుంది అన్నట్టుగా. అంటే సరిగ్గా అదంతా మా మురుగక సెకండ్ సాల్ కొట్టేసరికి ముద్దలు ముద్దలు వస్తుంది. లాస్ట్కు మనము నాటేసేటప్పటికి అంటే మనం ఏంటంటే 3 సార్లు కొడతాం. ఫస్ట్ సార్లు కొడతాం, తర్వాత ఇరువాలు కొడతాం, తర్వాత ఏంటంటే మనం నాటు కొడతాం. అయితే నాటప్పటికి వచ్చేసరికి ఏంటంటే ఏవైతే గడ్డలు ఉన్నాయో ఆ గడ్డలు పోక ఏమవుతుందంటే నాటేసేటప్పటికి మొత్తం అట్లనే ఉండేసరికి ఏమంటున్నారంటే చాలామంది అన్నదాతలు ఏం దున్నున్నావు, ఎట్లున్నది ఇది, గింతేనా, గిట్లేనా అని చెప్పేసి అంటున్నారు. కొంతమంది అన్నదాతలు ఆ విధంగా ఉంటే, ఇంకొంతమంది ఏంటంటే ఇరువాలు దున్నినాక, అంటే మనం ఫస్ట్ సాల్ దున్నుతాం, సెకండ్ సాల్ దున్నుతాం కదా, అవి రెండు అయిపోయిన తర్వాతకి మొత్తము నీళ్ళు లేకనైతే ఎండబెడుతున్నారు. ఎండబెడితే నెక్స్ట్ మనం కొట్టాల్సింది ఎన్నిసార్లు, ఒకటే సార్లు. ఆ ఒక్క సార్లకు ఇప్పుడు ఎండిపోయిన తర్వాతకి మొత్తం పొలం అంతా ఎట్లా అవుతుంది అని అంటే మొత్తం టోటల్గా ఏంటంటే మళ్ళీ మనం ఫస్ట్ సార్లు దున్నినట్టుగా వస్తుంది. సో నాటేసేటప్పటికి నాటేసేటువంటి కూలోళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఇప్పుడు ఈ కూలోళ్ళు కూడా ఎట్లున్నారు అంటే వాళ్ళు చేసినటువంటి ప్రాబ్లం అంటే నీళ్లు పెట్టక ఎండగొట్టిర్రు అని చెప్పేసి ఆలోచించరు. ఎవడా వీడు దున్నింది, ఎవడు ఎట్లా దున్నిర్రు ఏంది అని చెప్పేసి అయితే అంటారు. అంటే ఎటు తిరిగి కూడా ఏంటంటే ట్రాక్టర్ వాళ్ళకే తిట్లు పడతాయి అన్నట్టుగా. ఇప్పుడు వాడు ఎండబెట్టిండు, ఇరువాలు కొట్టిన తర్వాత నీళ్ళు లేవు అని చెప్పేసి అయితే ఎవరు ఆలోచించరు, దున్నినోనికే తిట్లు. అన్నదాతలతో ఇట్లుంటే ఇక మాకాడ డ్రైవర్ల పరిస్థితి ఎట్లుందంటే నెలకు 20,000 రూపాయలు ఇవ్వాలి. ఆయనకు ఒక ఎకరమో 2 ఎకరాలు ఉన్నాయనుకో పుక్కడికే దున్నుకుంటాడు, డీజిల్ కూడా పోయాడు. అంతేకాకుండా పొద్దుగాల టిఫిన్, మధ్యాహ్నం అన్నం, సాయంత్రం ఏంటంటే ఖచ్చితంగా ఒక కోటరో బీరో అది ఎట్లా ఉంటుంది. మొత్తానికి లెక్క ఎత్తే దగ్గర దగ్గర ఒక 30,000 రూపాయలు డ్రైవర్కే పోతుంది. 30,000 డ్రైవర్కి ఇవ్వాలి, మనం బండిలో డీజిల్ పోసుకోవాలి, మెయింటెనెన్స్ చూసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పోనీ అన్నదాతలన్నా మనకు మొత్తం పైసలు ఇస్తారా అంటే అది ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, పోయిన పైసలు ఈ పైసలకి ఇస్తారు కొంతమంది, ఈ పైసలు అట్లనే ఆపుతారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, పోయిన పైసలు వాటిలోనే సగం అండి ఇస్తారు, మళ్ళీ పోయిన పైసలు ఈ సగము ప్లస్ మళ్ళీ ఇప్పటి టోటల్గా ఆపుతారు. ఇక రైతు పైసలు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం అయితే ఖచ్చితంగా డీజిల్ పోసి అయితే బండిని అయితే నడిపించాల్సిందే. ఒకవేళ మనం పుసుకున్న దున్నకుండా డీజిల్ పైసలు ఇస్తాడు అన్నాం అనుకో, వాడు ఊరంతా ఎండ పోతాడు. నా పొలం దున్నిండు, ఆయన నాటు దున్నువాడు దున్నుతలేడు, పైసలు అడుగుతాడు అంటాడు. మరి పుక్కిడికే దున్నుతుందా డీజిల్ వద్దా అన్న? వాడు ఏం చేస్తాడు, ఊరంతా ఇగో పలానా ఆయన నా పొలం దున్నిండు, నాటు దున్నువాడు దున్నుతలేడు, పైసలు ఇస్తా అంటే దెంకపోతానా ఊరు పెట్టి పోతాను ఆయనకి ఇచ్చే పైసలకే అని అంటారు. ఇంకొంతమంది ఎట్లుంటుందో తెలుసా, ఏ ఇస్తే తీయే, ఇగో నీకు రేపు పొద్దుగాల కదా, రేపు పొద్దుగాల నాటు వరకు ఇస్తా, రేపు పొద్దుగాల నాటు కదా ఆడికి తీసుకొచ్చి ఇస్తా అంటారు. అరే ఆడికి తీసుకొచ్చి ఇస్తా అనేది అన్న డీజిల్ పోసుకోవాలి అని అంటే, ఏ తెత్తా అన్న పొద్దుగాల బరాబర్ నువ్వు ట్రాక్టర్ పట్టుకుని రా ఆడికి ఇస్తా అంటాడు. తీరా ఆడికి పోయేసరికి ఉన్నది, అబ్బా నాకు ఇస్తా అన్నాడు కానీ ఆయన ఇవ్వలేదే, ఎట్నో ఒకట్లా చేసి నువ్వు కొట్టే అంటాడు. అటు చూస్తేనే కైకిలో వచ్చి ఉంటారు, కొట్టకపోతేనే మన ఇజ్జత పోతుంది. ఇజ్జతకైనా మళ్ళీ ఇంకొకటి అడక రావాలి, పోయాలి, దున్నాలి. అగో అది ట్రాక్టర్ ఉన్న కష్టాలు.